ఈరోజు మరొక ఉద్యోగ నోటిఫికేషన్ అయితే చెప్తానండి. అది మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా అయితే ఈ పోస్టులు అయితే ఉన్నాయండి. మొత్తం 1146 పోస్టులు. సో 1, 2 అలా కాదు, మొత్తం 1146 పోస్టులు అయితే ఉన్నాయి. ఎటువంటి ఎగ్జామ్ అయితే రాయాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచుల్లో వివిధ విభాగాల్లో ఒప్పంద ప్రాతిపదిక ఖాళీగా ఉన్నటువంటి specialist cadre officer SCO, specialist cadre officer ఉద్యోగాల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి అయితే నోటిఫికేషన్ విడుదల చేసిందండి. సో దాని డీటెయిల్స్ ఏంటి చూద్దాము. ఎస్సీఓ పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో మొత్తం పోస్టుల్లో నోటిఫికేషన్ కింద 1146 స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనుంది. మొత్తం పోస్టుల్లో వీపీ వెల్త్ అంటే ఎస్ఆర్ఎంకి సంబంధించిన పోస్టులకు సంబంధించి 582 పోస్టులు ఖాళీలు, అలాగే ఏవీపీ వెల్త్కి సంబంధించి ఆర్ఎం పోస్టులకు సంబంధించి 237 ఖాళీలు, అలాగే కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు 327 వరకు అయితే ఉన్నాయి. సో ఇలా మొత్తం 1146 పోస్టులు అయితే ఖాళీలు అయితే ఉన్నాయండి. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఎస్బీఐ బ్యాంకులకైతే వర్తిస్తుంది. సంబంధిత పోస్టులను అనుసరించి సంబంధిత విభాగాల్లో డిగ్రీ ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే నోటిఫికేషన్కి సూచించినటువంటి విధంగా పని అనుభవం కూడా ఉండాలి. డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అలాగే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు జనవరి 10వ తేదీ వరకు అయితే దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇతర వివరాలు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అభ్యర్థుల యొక్క వయోపరిమితి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే కనుక 2025 మే 1వ తేదీ నాటికి 20 నుంచి 42 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. అలాగే ఓబీసీకి 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీకి 5 ఏళ్ళు, పీడబ్ల్యూడీకి అభ్యర్థులకి 10 ఏళ్ల వరకు అయితే సడలింపు అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ చూసినట్లయితే 750 రూపాయలు ఎవరికి అంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 750 రూపాయలు చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఎటువంటి రిటన్ ఎగ్జామ్ లేకుండా కేవలం విద్యా అర్హత ఆధారంగా, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే తుది ఎంపిక అయితే ఉంటుందండి. సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి మొత్తం 1146 పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది జనవరి 10వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. రోజుకో జాబ్ నోటిఫికేషన్ చొప్పున వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే నేను విడుదల చేస్తున్నవన్నీ ఆడ అప్లోడ్ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. స్పోకెన్ ఇంగ్లీష్ కూడా ఇందులో వస్తూ ఉంటుంది, వీడియోలో వస్తూ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి.